హాయ్ అండి, welcome back to my channel. పదవ రోజు పండగ రోజు మా బతుకమ్మల్ని మీరు కూడా చూసేయండి. నిన్న వీడియోలో చెప్పాను కదా, పదవ రోజు పండగ రోజు బతుకమ్మలకి కళ్యాణం చేస్తాము అని. ఇలా బతుకమ్మల్ని అందంగా అలంకరించుకొని ఒడికట్టు బియ్యం కట్టి జాకెట్ ముక్క గాజులు కూడా కట్టుకొని ఇక్కడికి తెచ్చి ఎంపల చెట్టు దగ్గర పెట్టుకుంటాము. ఇలా పెట్టుకొని ఎంపల చెట్టుని అబ్బాయి అనుకొని బతుకమ్మను అమ్మాయి అనుకొని కళ్యాణం చేస్తాము. తొమ్మిది రోజులు పూజలు చేసిన తర్వాత పదవ రోజు బతుకమ్మలకి కళ్యాణం చేస్తాము. పదకొండవ రోజు అందరు పూలు కలిపి పెద్ద బతుకమ్మను చేసి అమ్మవారి బొమ్మ దగ్గర ఆ పెద్ద బతుకమ్మను పెట్టి అమ్మవారితో పాటు ఆ బతుకమ్మను కూడా ఊరేగిస్తాము. ఈ బతుకమ్మను చూసారు ఎంత అందంగా రెడీ చేశారో, చూస్తుంటే అమ్మవారిలాగా ఉంది కదా బతుకమ్మ. ఇలాంటి బతుకమ్మలు రోజుకొక రకంగా మేము బతుకమ్మలు చేసి పూజలు చేసుకొని ఆడుకున్నాం కదా, ఆ వీడియోలు అన్నీ ఉన్నాయి, అవి కూడా చూసేయండి. నేను ఫస్ట్ నుంచి బతుకమ్మ వీడియోలు పెడుతున్నాను కదా. ఈ కళ్యాణం వీడియో కావాలి అంటే ఈ వీడియోలో లాంగ్ వీడియో లింక్ ఇస్తాను. మేము బతుకమ్మల దగ్గర కళ్యాణం ఎలా చేసామో అది కూడా చూసేయండి. ముందుగా మా పదో రోజు బతుకమ్మల్ని మీరు కూడా చూడండి. పదో రోజు మేము బతుకమ్మల్ని ఇలా అందంగా అలంకరించుకున్నాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.